న్యాయం కోసం వచ్చే ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించడమే కాకుండా న్యాయం జరిగే వరకు తోడుగా నిలిచి షబాస్ పోలీస్ అంటూ ఎన్నో ప్రశంసలు అందుకుంటోంది పోలీస్ శాఖ అయితే ఆ శాఖలో కొంతమంది ఉన్నారు వారి వల్ల మొత్తం పోలీస్ శాఖకే చెడ్డ పేరు వస్తుంది పోలీస్ శాఖలో పనిచేస్తూ చట్టం తన చేతిలో ఉందంటూ కన్న తల్లిదండ్రులకే నరకం చూపిస్తున్నాడు ఓ సిఐ రోజు రోజుకి ఆ కొడుకు పెట్టే వేధింపులు భరించలేక ఆ తల్లిదండ్రులు కొడుకు నుండి రక్షణ కల్పించాలంటూ రాష్ట్ర డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు వనపర్తి జిల్లా కిల్లాగనపురం మండలం వెంకటాయిపల్లి గ్రామానికి చెందిన రఘునాథ్ రెడ్డి బొజ్జమ్మ దంపతుల పెద్ద కొడుకు రెడ్డి సిఐ చిన్న కొడుకు యాదయ్య కానిస్టేబుల్ ఇద్దరు కూతుళ్లు పెద్ద కొడుకు నాగేశ్వర్ రెడ్డి రాచకొండ కమిషనర్ కమిషనరేట్ మల్టీ జోన్ టూలో సిఐ గా విధులు నిర్వహిస్తున్నాడు రఘునాథ్ రెడ్డి తన ఆస్తి ముప్పై ఎకరాల ఇరవై మూడు గుంటలలో పెద్ద కొడుకు పేరుపై పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పేరుపై పదకొండు ఎకరాలు మిగతా భూమి కూతుళ్ళకి ఇద్దామని పెట్టుకున్నాడు పదిహేను ఎకరాలు భూమి తీసుకున్న పెద్ద కొడుకు సిఐ రెడ్డి ఇంకొక ఐదు ఎకరాలు కావాలని తల్లిదండ్రులను కొడుతూ హింసించాడు పెద్ద కొడుకు వేధింపులు తాళలేక తమ చిన్న కొడుకు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు దీంతో తమ పెద్ద కొడుకు రెడ్డి నుండి తమకు ప్రాణహాని ఉందని అతని నుండి రక్షణ కల్పించి అతనిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీకి తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రుల ఆవేదన తెలుసుకున్న డీజీపీ వెంటనే స్పందించి కొడుకు సిఐ పై చర్యలు చెప్పినా చెప్తాడు కాక ఒటనీకి వచ్చిండు వచ్చిండు కూర్చి తీసుకొని వచ్చిండు కూర్చి తీసుకొని అయ్యింది లేచి పరిస్థితుల్లో లేను నేను లభ లభంకునే కల నా ముందల ముందర పెట్టిండు అట్లా నాలుగు సార్లు వచ్చి నాలుగు కురుషులు వాళ్ళకి దిగడు ఒక్కడు ఒంటిగా వచ్చిండు పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని రెండు సార్లు వచ్చి బెదిరించి బెదిరిస్తే ఉడకంగా నువ్వు సంతినా సరే కానీ పది మందిని తోలుకొచ్చుకొని అయినా అయితే ఆయన చేసిస్తా కానీ పది మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పిన చెప్పినాక నేను మా యొక్క కొడుకుని పిలిపించిన మా పెద్ద మంచి వాళ్ళ యొక్క కొడుకుని పిలిపించిండు పిలిపించి అదికేట నాశి ఉండని నాలుగు తినాలి మీకు ఓకే ఎక్కడ పోతుందని అన్నాడు లేదు మామ నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు చెప్పిందంటే చెరసం చేసుకొని రాయని చెప్పిండు రామాంజనే చెప్పిండు రామాజం చెప్పినాక నీవు ఇట్లా అడిగినావంట అని అడిగిండు అయినా మామైతాడు నాలుగు ఎకరాలు వస్తాయి మామ చెల్లెళ్ళకి సరి ఎక్కడ ఇస్తా అంటున్నాడు కదా నాయన వాళ్ళు కష్టం చేసిండు కదా ఇయ్యకోపో మాకేం బాధ లేదు మాకు సరి పద్నాలుగు ఎకరాలు వస్తాయి మామ చేసుకుంటాం అన్నాడు అంటే నేనేం చెప్పిన నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసి ఇస్తాను పెద్ద మనుషులు గోలుకరానికి పార్కాత పార రాసుకోండి రాసుకొని పార్కాత రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని దేవుకొచ్చుకొని కొలతలు చేసుకోండి కొలతలు చేసుకొని మళ్ళీ దేశాలు రాసుకోండి ఈ దేశకు నేనుంటా ఆ దేశకు నేనుంటా ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నాయన చెప్పిన అట్లా కాదు నాకు రాశి నాకు నాకు ఎక్కన తిక్కు రాశి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు వారకాకు రాసి ఇచ్చినాకనే మళ్ళీ వచ్చిండో నాడు జనవరి ముందర వచ్చే పోతొచ్చున్నాయన ఎలా వస్తా చూడు పెద్ద కొడుకు పదిహేను ఎకరాలు చిన్న కొడుకు పదకొండు ఎకరాలు అన్నారా ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు మల్ల వస్తుంది నాకు మల్ల వస్తుంది నాకు ఇయ్యాలే ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు కవులలో నాపిండు ఆపితే వాళ్ళు పెద్ద మానుషులు ఆయన కాయిదా బాగా పరిష్కార కాగిదాలు రాసిన నాడు పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్ ఆ పెద్ద మానుషులను పోయి చిన్నోడు అడిగిండు సార్ అన్నా నేను చేయించుకుంటానా నా పొలం అని అన్నాడు అంటే నుండి ఇంకా ఇంకేం ఉందిరా తష్పోయింది కదా దిజియాలైనా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు మేము లోన్ తెచ్చుకున్నావు చేయించుకోపో అని చెప్పిండు వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు గురుమూర్తి రెడ్డి చెప్పిండు సుందర్ రెడ్డి చెప్పిండు యాదాయ చెప్పిండు వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు కావులు రైతు పది తూకం పోసిండు ఐదు ఎకరాలు రెండు సార్లు దున్నిచ్చిండు ఇచ్చిండు ఇప్పుడు ముప్పై ముప్పై వేల చిల్లరయింది ఖర్చు అయినాక పోపించినాక వచ్చిప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని తాకుతాలు ఉంటాయి అన్ని తాకాలి ఎవరు పోయినా మీ మీద కేజ్ చేస్తా మీ మీద కేజ్ చేస్తా అని అందరిని బెదిరించిండు చుట్టుముట్టు తాండలు ఉండే తాండలని కూడా బెదిరించుండు ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పైళ్ళకు ఎవరు పోవద్దు మా తమ్ముడు వచ్చి నీవు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతో వాడు పవన్ చేసి నాతో మాట్లాడితే మాట్లాడిపిస్తే మేము మిమ్ములను అప్పుడు నేను చెప్తాను మీ కుటుండానికి అంతవరకు పోయేది లేదని బెదిరించి వాడు మొన్న రెండు దినాలు మూడు దినాలు నాలుగు దినాలు తర్వాత నిన్ను మంది అడుకున్నాడు మేము రామయ్య వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినట్లు ఇంత అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు ఐదు ఎకరాలు కావాలి ఇయ్యకపోతే తలకాయ అరవట్ల పెట్టి దాస్తా అని మా తోటి అన్నాడు తోటి అన్నాడు తలకాయ అరవట్ల పెట్టి దాస్తా నరికి పొలిదాలు తమ్ముడి నెట్ల మామూలు మాట్లాడు ఇద్దరు నేను లంజ బుద్ధన జ లంజదానా నేను చెప్పినట్లు ఇంతవా లేదా నీవు నీవే చె నేర్పుతున్నావే తమ్ముని కాంట్రు నీవే నేర్పుతున్నా లంజదానని మాకు ఒకరి దగ్గర ఒకరు ఓగుద్దు మమ్మల్ని వచ్చి కొడుతుండడు వాళ్ళు ఎవరంతలా కొల్లు ఉండే అట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినావుడు పోయి అడిగినాం కూడా కంగ పోయి అడిగినాం ఇప్పుడు పార్కాతి ఎట్లుందో వాళ్ళ రిజిస్టార్ ఎట్లుందో అట్లే ఎవరి చేసుకుని పని సార్ లొల్లు లొద్దు నువ్వు చెప్తున్నా ఇంటేమో నాగేశ్వర రెడ్డి అని నీ తనకొచ్చినాను సారు నీ కాళ్ళు మోపుతాం సార్ అంటే అంత ఆయన కొనంటే నడుగుండి బయటికి నడుగుండి మీరు నడుగుని దమాకు లేదు మీకు బయటికి నడుగుండ్రని అన్నాడు మేము కాళ్ళు మోపుతాం అంటే మా మాటలు బయటకు దొరికించండి కోయిన పోయినరు అని తల్గితే మీ పోయి బయటకు వచ్చినాం మేము నాగేశ్వర రెడ్డి కొట్టి ఫోన్లో మాట్లాడి మేము విన్నాం నేను సంపాదించిన సార్ అంటాడు అంటే నీవు ఆయన సంపాదించిన అని అంటున్నాడు కదా సార్ ఆయన జాబ్ రాకముందు మాకు ఎన్ని బాండ్ కాయిదాలు ఉండవు ఒకసారి చూడుండు సార్ మా బాండు కాయదా సార్ అన్న సార్ మీ సోది మా చెప్తాడు అని ఏదో ఆయన లో మాట్లాడాడు తిట్టినట్లు ముగ్గురి దగ్గర లేవు సారు మేము ఇప్పుడు ఒంటిగానే ఉండం రెండు అవుతుంది ఒంటిగానే ఉండవు అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళత్త మాతోటి ఉండరు ఉండనీకే వాళ్ళ ఇల్లు కడాకుంది ఆడ అని చెప్పి అని మాతోడే పెట్టిపోయింది అల్లుడు పది ఏళ్ళు ఆమెనే వడ్డి పెట్టింది మాకు ఆమె కష్టమే తిన్నాం పది ఏండ్లు ఆమె కష్టమే తిన్నాం అప్పుడు అప్పుడు నేను లే